రాష్ట్ర ప్రభుత్వం మీకు శుభవార్త తెలిపింది, గ్రూప్ 2 వాయిదా. ఏం చెప్తారు మేడం, దీని మీద హ్యాపీయా?
మేమైతే ప్రత్యేకంగా ఇన్ని రోజులు తిరిగిన ఒక స్ట్రెస్కి ఒక రిలీఫ్ అనేది దొరికింది వాయిదా పడడం అనేది. కాకపోతే వాయిదా పడింది హ్యాపీగా ఫీల్ అవుతాం, కానీ పోస్టులు లేవు. కొన్ని జోన్ వైజ్గా చూసుకుంటే మాకు పోస్టులు పెంచి ఎగ్జామ్ పెట్టమన్నదే ప్రధాన డిమాండ్. కాబట్టి ఇది భట్టి విక్రమార్క సార్ దగ్గరకు వెళ్ళినాం, మాట్లాడినాం, డిస్కషన్ అయితే చేసినాం. సార్ అయితే సానుకూలంగా స్పందించిండు. ఇప్పుడు ప్రజెంట్ అయితే పోస్ట్పోన్ చేస్తున్నాం. పోస్టులు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో దాన్ని కూడా మేము తీసుకొచ్చి మీ ముందు పెడతాము అని చెప్పేసి ఆలోచన చేశారు. కాబట్టి అది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీరు చేసి ఆ పోస్టులు పెంచి మాకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తే అందరం తెలంగాణలో ఉన్న ఎవరైతే గ్రూప్ 2కు ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి నిరుద్యోగ గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి హెల్ప్ అయిద్దన్న వేలోనే మేము ఇన్ని రోజుల దాకా ఫైట్ చేసినాం. ఎట్టకేలకు ప్రభుత్వం మా సమస్యను విన్నది. కాకపోతే పోస్టులు పెంచితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాము అనేది ప్రభుత్వానికి మేము చెప్తున్నాం.
అంటే ఎంత మేర పెంచాలంటారు పోస్టులు?
ఎన్ని పోస్టులు ఉంటే అన్ని పోస్టులు పెంచే ఎగ్జామ్ పెట్టమని అంటున్నాం. ఇంత అంత అని మేము డిమాండ్ చేస్తలేము. మీ ఫినాన్స్ డిపార్ట్మెంట్లో ఎన్నైతే పోస్టులు ఉన్నాయో అవి మాత్రమే తీసుకొని మాకు పోస్టులు పెంచితే మేము హ్యాపీగా ఫీల్ అవుతాం సార్.
ఓకే, అంటే డిసెంబర్లో పెట్టారని మీరు అనుకుంటున్నారా?
డిసెంబర్లో పెట్టమని చెప్పాం సార్. ఆల్రెడీ భట్టి విక్రమార్క సార్, మహేందర్ రెడ్డి సార్తో మాట్లాడారు. ఆల్రెడీ డేట్స్ కూడా చూడమని చెప్పేసి కూడా చెప్పిండు. డిసెంబర్లో మాట్లాడిండు. డిసెంబర్లోనే ఎగ్జామ్ జరుగుతుంది సార్.
ఓకే, సో మీ పోరాటం ఫలించిందని అనుకోవచ్చా?
ఫలించింది సార్. 50% పోస్టులు పెంచితే ఇంకొక 100% కంపల్సరిగా అయినట్టే.
ఓకే, అంటే ఎంత పోస్టులు పెంచాలంటారు?
ఎన్ని పోస్టులు ఉంటాయి అంటే వాళ్ళ ఆర్థిక శాఖలో ఎన్ని పోస్టులు ఉంటే అన్ని ప్రజెంట్ ఇప్పుడు 10 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నాం. ఆ 10 ఏళ్లలో ఇప్పుడు వరకు ఉన్న పోస్టులు ఎన్ని ఒక్కసారి అబ్జర్వ్ చేసి కలిపి కనీసం ఒక 1000 అరౌండ్ ఒక 1000 చేసినా కూడా మాకు హ్యాపీయే సార్.
Thank you.